మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ. మెడికల్ కాలేజీలు అనేది ప్రభుత్వ పరంగా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి బిడ్డకి ఏమైనా ఉపయోగం ఉందా? లేదు ప్రైవేట్ పరం చేస్తే చంద్రబాబు నాయుడు గారి బిడ్డలకి ఏమైనా ప్రయోజనం ఉందా అనేది ఒక్కసారి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి. ప్రభుత్వ పరం చేసినా జగన్మోహన్ రెడ్డి గారి బిడ్డలకి ఎటువంటి ప్రయోజనం లేదు, ప్రైవేట్ పరం చేసినా చంద్రబాబు నాయుడు గారి బిడ్డలకి ఎటువంటి ప్రయోజనం లేదు. కానీ కేవలం ఇక్కడ నష్టపోయేది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మాత్రమే. పేద బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి ప్రతి పేదవాడు కూడా మెడిసిన్ వైద్యం చదవాలన్నా, లేదు ఒక మీ బిడ్డ డాక్టర్ అవ్వాలన్నా, లేదు అనేక మందికి వైద్యపరంగా సేవలు చేయాలన్నా, మెడిసిన్ సీట్లు రావాలన్నా, ఉచితంగా పీజీలు రావాలన్నా, మెడికల్ సీట్లు పొందాలన్నా కూడా ఈ ప్రైవేటు పరం చేసినట్లయితే కూడా ఎక్కడ కూడా ఇవన్నీ కూడా కోల్పోయేటటువంటి పరిస్థితి ఉంది. ఒక ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తేనే ఒక 10,000 రూపాయలు, ఒక 50,000 రూపాయలు మనం డిపాజిట్ చేస్తే కానీ మనకి సూది కూడా వేయనటువంటి పరిస్థితిలో మన రాష్ట్రం ఈరోజు ఉంది. ఎందుకంటే విద్య వైద్యం అనేది మనకి చాలా కీలకంగా ఉండాలి. అటువంటి వైద్యాన్ని మనకి దూరం చేస్తూ, ఇటువంటి విద్యను మనకు దూరం చేస్తూ, ప్రైవేటు పరం చేస్తూ పేదల యొక్క జీవితాలతో చెలగాటం ఆడుతున్నటువంటి ఈ కూటమి నాయకులకు మీరే బుద్ధి చెప్పాలని చెప్పి నేను తెలియజేస్తున్నాం.